వైదిక ధర్మం ఈ మాటల్లో ఈరోజు మరొకటి. దేవాలయంలో మూలవిరాట్టుకి అది శివలింగం కావచ్చు, వైష్ణవాలయాలు అయితే విష్ణు రూపం కావచ్చు, ఏ రూపమైనా కావచ్చు, నమస్కారం పెట్టుకున్న తర్వాత, దండం పెట్టుకున్న తర్వాత అర్చకులు శఠగోపాన్ని పెడతారు. మూల విరాట్టుకు ముందే అది పెట్టాలి. ఆగమశాస్త్ర నిబంధన అది. మూల విరాట్టుకు పక్కన కాకుండా, మూల విరాట్ ఎదురు కాకుండా విడిగా పక్కకు తీసుకొచ్చి మూల విరాట్టు దర్శనం అయిపోయిన తర్వాత మారిపోతున్న వ్యాపార దృష్టికోణంలో భాగంగా శఠగోపాన్ని వేరే ప్రాంతంలో పెడుతున్నారు, గుడి వెలుపల. ఒకసారి దక్షిణ ద్వారం నుంచి బయటకు వచ్చిన తర్వాత శఠగోపం పెట్టడం ఆగమశాస్త్ర విరుద్ధమైంది. మూల విరాట్టుకు ముందే శఠగోపం పెట్టమని అర్చకుడిని అడగండి. అది దేవాలయ నిబంధనలు చెప్పండి. అడగగలగాలి, ఊరికే దండం పెట్టుకోవడం కాదు. ఆగమశాస్త్రం శాస్త్రమని నమ్మినప్పుడు, దాని ఫలితం ఉంటుంది అనుకున్నప్పుడు అడగగలగాలి. దేవాలయం ఏ ఒక్కరి సొత్తు కాదు, అది ధర్మ సాధనం.